Hello guys, welcome to Fast Wheels. నేను మోహన్ రెడ్డి. Pure ఈవీ నుండి ఒక కొత్త ఎలక్ట్రిక్ బైక్ లాంచ్ అయింది. ఇదే Epluto seven G Max. ఇది ఒక న్యూ మోడల్. ఇంతకుముందు Pure Epluto seven G ఉంది, కాకపోతే అంటే అందులో మనకు బ్యాటరీ రేంజ్ చాలా తక్కువ ఉండేది. బట్ ఈ మోడల్లో ఈ మోడల్ Epluto seven G మ్యాక్స్లో మనకు బ్యాటరీ రేంజ్ ఇంప్రూవ్ చేశారు. ఇందులో బ్యాటరీ రేంజ్ మనకు two naught one kilometers range ఉంటుంది. చాలామంది Pure ఈవీని ఎందుకు ప్రమోట్ చేస్తున్నామని అడగచ్చు, బట్ Pure వాళ్ళు వాళ్ళ సర్వీస్ని ఇంప్రూవ్ చేసుకున్నామని చెప్పారు, అందువల్ల వీడియో చేస్తున్నాను. ముందుగా వెహికల్ యొక్క స్పెసిఫికేషన్స్ ఒక్కసారి చూద్దాం. సో ఇందులో మనకు top speed sixty kilometers top speed ఉంటుంది. Range two naught one kilometers range వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. ఇందులో వాడే battery three point five kilowatts lithium ion battery ఉంటుంది. Battery warranty three years warranty ఉంటుంది. మీకు కావాలంటే బ్యాటరీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు అప్ టు టూ ఇయర్స్ వరకు. టోటల్ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఈ వెహికల్ రివ్యూ చేయడానికి మనకు LB Nagar Pure వాళ్ళు మనకి వెహికల్ టెస్ట్ చేయడం కోసం ఇచ్చారు. So thank you so much for Pure E V team. Front చూస్తే మనకు మిర్రర్ ఉంటుంది. సో మిర్రర్ కూడా చాలా స్టైలిష్ లుక్లో అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ మనకు ఎల్ఈడి లైట్ ఉంటుంది. సో ఇది చూడొచ్చు, ఇది L E D light. Left and right side మనకు ఎల్ఈడి లైట్స్ ఉంటాయి. ఇందులో మనకు front ten inches tubeless tyres ఉంటాయి. ఇందులో మనకు ఫ్రంట్ డిస్క్ బ్రేక్ లభిస్తుంది. రేర్ సైడ్ మనకు డ్రమ్ బ్రేక్ ఉంటుంది. ఇక్కడ చూస్తే మనకు Epluto seven G Max అని రాసింది. ఇంకా మనం చూస్తే grab rail. So grab rail చూడొచ్చు, చాలా క్వాలిటీ అయితే ఇచ్చారు. మనకు క్వాలిటీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. సీట్ చూస్తే మనకు సీట్ చాలా లెంత్ ఇచ్చారు అండ్ విడ్త్ ఇచ్చారు కాబట్టి ఇద్దరు ఈజీగా కంఫర్టబుల్గా రైడ్ చేయొచ్చు. లెగ్ స్పేస్ చూస్తే లెగ్ స్పేస్ చాలా బాగుంది. ఫ్రంట్ మనం ఒక యాక్సెసరీస్ ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఏదైనా మొబైల్ ఫోన్ ఛార్జర్ ఇలాంటిది ఏదైనా పెట్టు చూడొచ్చు. ఇక్కడ మొబైల్ ఫోన్ ఛార్జర్ ఇలాంటివి ఏమైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి మనం వెహికల్ స్టార్ట్ చేసి చూద్దాం. సో ఇప్పుడే వెహికల్ స్టార్ట్ చేశాను. ఇక్కడ ఫ్రంట్ చూస్తే మనకు ఎంత ఛార్జింగ్ ఉంది, ఎంత పాయింట్ ఛార్జింగ్ ఉంది, ఎంత స్పీడ్ మీద డ్రైవ్ చేస్తున్నాం, పార్కింగ్ మోడ్లో ఉందా లేదా చూడొచ్చు. ఇది ఇది చూసి ఇది పార్కింగ్ మోడ్. ఎప్పుడైతే మనం పార్కింగ్ మోడ్ ఆన్ చేస్తామో సో వెహికల్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఎక్కువ ఫస్ట్ మనం ప్రెస్ చేసి మనకు ట్వంటీ ఫైవ్ స్పీడ్ మీద డ్రైవ్ చేయొచ్చు. Second mode up to forty five speed మీద డ్రైవ్ చేయొచ్చు. Third mode up to sixty kilometers range మీద డ్రైవ్ చేయొచ్చు. అండ్ ఇది చూస్తే మనకు రివర్స్ మోడ్ ఉంటుంది. రివర్స్ మోడ్ ప్రెస్ చేస్తే అప్ టు మనకు ఫైవ్ కిలోమీటర్ స్పీడ్ మీద రివర్స్ వెళ్ళొచ్చు. అండ్ లెఫ్ట్ సైడ్ చూస్తే మనకు ఇండికేటర్స్ ఉంటాయి. And left and right indicators ఉంటాయి. అండ్ ఇక్కడ హార్న్, ఇది హార్న్, ఇది వచ్చి లో బీమ్ హై బీమ్, ఇది ఇండికేటర్, ఇది వచ్చి light L E D light, low beam high beam ఉంటుంది. వెహికల్ డిక్కీ స్పేస్ చూద్దాం. డిక్కీ స్పేస్ తీస్తే మనకు స్పేస్ ఏమి ఎంత ఎక్కువ ఉండదు. ఇందులో బ్యాటరీ ఫిక్స్డ్ ఉంటుంది. మీరు కావాలంటే రిమూవబుల్ చేసుకోవచ్చు. అండ్ బ్యాటరీ పై ఇందాక చెప్పాను కదా, బ్యాటరీ పై త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఎక్స్టెండ్ వారంటీ అప్ టు మనకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. టోటల్ ఫైవ్ ఇయర్స్ వారంటీ తెస్తారు. ఇప్పుడు ఈ వెహికల్ టెస్ట్ చేసి నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను, వెహికల్ ఎలా ఉంది ఏంటి అని. గాయస్, ఇప్పుడే వెహికల్ స్టార్ట్ చేశాను. సో స్టార్ట్ చేయగా మనం ఇది ఇక్కడ త్రీ మోడ్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఫస్ట్ మోడ్లో ఉంది. సో ఫస్ట్ మోడ్లో డ్రైవ్ చేస్తున్నాను. ఇప్పుడు పార్కింగ్ మోడ్లో ఉంది, చూడొచ్చు మనం. పార్కింగ్ మోడ్ ప్రెస్ చేస్తే మనకు వెహికల్ స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేశాను. సో వెహికల్ చూడొచ్చు. సో నాకైతే ఈ వెహికల్ బాగా నచ్చింది, ఎందుకంటే మనకు వెస్పా మోడల్లో ఉంటుంది కాబట్టి సో చూడడానికి చాలా స్టైలిష్ లుక్లో అయితే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ మోడ్లో డ్రైవ్, ఫస్ట్ మోడ్లో ఉంది ఇప్పుడు. ఇప్పుడు చూడొచ్చు, ఇక్కడ మోడ్స్ ఉంటాయి, త్రీ మోడ్స్ ఉంటాయి. ఇది సెకండ్ మోడ్. ఇక్కడ చూడొచ్చు, సెకండ్ సెకండ్ మోడ్లో ఉంది వెహికల్.
సో ఇక్కడ చూడొచ్చు బ్యాటరీ. సో బ్యాటరీ ఎంత స్పీడ్, ఎంత బ్యాటరీ ఉంది ఏంటి చూసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తే మనకు ఎంత స్పీడ్ మీద డ్రైవ్ చేస్తామో చూసుకోవచ్చు. ఇది మ్యాక్స్ స్పీడ్ మనకు సిక్స్టీ కిలోమీటర్స్ టాప్ స్పీడ్ ఉంటుంది. సో వెహికల్ నడిపేటప్పుడు ఎలాంటి వైబ్రేషన్ కానీ నాయిస్ అయితే రాలేదు. సో నాకైతే చాలా చాలా మంచిగా అనిపించింది. సో ఒక్కరు వెళ్ళడానికి అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఇద్దరు వెళ్ళినప్పుడు కొద్దిగా రేంజ్ కొంత డ్రాప్ అవ్వచ్చు, ఒక్కరు వెళ్ళడానికి అయితే చాలా బాగుంటుంది. ప్యూర్ ఈవీలో టూ హండ్రెడ్ కిలోమీటర్స్ రేంజ్ ఇచ్చే వెహికల్ ఇది ఒకటే అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత రేంజ్ ఇచ్చే వెహికల్స్ చాలా చాలా తక్కువ ఉన్నాయి మార్కెట్లో. ఇందులో వాడే మోటార్పై త్రీ ఇయర్స్ వారంటీ ఉంటుంది, కంట్రోలర్ ఛార్జర్పై టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఫైనల్గా ప్రైస్ గురించి మాట్లాడితే one lakh fourteen thousand triple nine ఉంటుంది. అరౌండ్ మీకు వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్లో two not one kilometres range వచ్చే ఎలక్ట్రిక్ స్కూటర్ మీరు కొనుక్కోవచ్చు. ఇది ఎక్స్షోరూమ్ ప్రైజే. ఆన్ రోడ్ ప్రైస్ మీకు అరౌండ్ మీకు టెన్ థౌసండ్ రూపీస్ అలా ఎక్స్ట్రా పడవచ్చు. అరౌండ్ మీకు one lakh twenty five thousand rupees బడ్జెట్లో two not one kilometres range వచ్చే ఎలక్ట్రిక్ వెహికల్ని మీరు కొనుక్కోవచ్చు అనమాట. సో ఫైనల్గా నేను ఏం చెప్తానంటే, ఎవరైతే ఈ ప్లూటో సెవెన్ జీ మ్యాక్స్ కొనాలనుకుంటే కంపల్సరీగా వెహికల్ టెస్ట్ రైడ్ చేయండి. టెస్ట్ రైడ్ చేసి మీకు వెహికల్ నచ్చితేనే కొనండి. ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్, అడ్రస్, లొకేషన్ ఉంటుంది. మీరు ఎల్బీ నగర్ టీంతో మాట్లాడొచ్చు. So thank you so much for watching this video. Thanks a lot.